ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాలపై నివారణ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా బెస్తవారిపేట పోలీస్ స్టేషన్ ఆవరణలో లారీ, ఆటో, ద్విచక్ర వాహనాల దారులకు ఖమ్మం, అర్ధవీడు, బెస్తవారిపేట మండలాలకు సంబంధిత లారీ మరియు ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు బెస్తవారిపేట పోలీస్ స్టేషన్ ఆవరణలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మల్లికార్జున మాట్లాడుతూ ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయని, మానవ తప్పిదమే రోడ్డుపై ప్రయాణం చేస్తే తప్పుడు నిర్లక్ష్యంతోనే రోడ్డు ప్రమాదాలు జరిగి అధికంగా మరణాలు సంభవిస్తున్నాయని సీఐ మల్లికార్జున తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మార్కాపురం డీఎస్పీ వి నాగరాజు మాట్లాడారు. ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అని ఆరా తీస్తే డ్రైవర్లు మరియు ఆటోలు, ద్విచక్ర వాహనాలు నడిపే వ్యక్తులు రాత్రి సమయంలో సరైన నిద్ర లేకపోవడం, జాగ్రత్తలు పాటించకపోవడం ముఖ్య కారణమని తెలుస్తుంది.
ఇబ్బందితోటి ప్రాణ ప్రమాదం లేకుండా తప్పించుకోవచ్చు. నీకు వంద దాటిన తర్వాత, వంద కానీ తొంభై దాటి వంద దాటి పోయేటప్పుడు నువ్వు ఎంత అలర్ట్ ఉన్నా యాక్సిడెంట్ అయిపోతుంది. రెండోది, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసుకునేటప్పుడు అయితే నీ చేతిలో అసలు ఏం తెలియదు, నువ్వు ఏం జరుగుతుందో కూడా తెలియదు నీకు. అట్లాగే రెస్ట్ లేకుండా ఉండేటప్పుడు అంతే పరిస్థితి. ఎస్పెషలీ బండి కండిషను, టైర్లు, ట్యూబులు అవన్నీ బాగలేని బండి నువ్వు డ్రైవ్ చేస్తున్నావు అనుకో, నువ్వు పదిసార్లు రెక్కరిచ్చి నువ్వు లా లాంగ్ కాకుండా షార్ట్ డిస్టెన్స్లో వంద రకాలుగా సౌండ్ కరెక్ట్గా ఉందా, బండి కరెక్ట్గా ఉందా, టైర్ కరెక్ట్గా ఉందా, గబక్కన టైర్ ఊడితే మాత్రమే బండి కంట్రోల్ చేయగలనా లేదా, ఇంత అలర్ట్నెస్తో నువ్వు డ్రైవ్ చేయాలి. అంతేగాని పక్కోడు ముందు పోయాడనేది నువ్వు నువ్వు చేయటానికి వీల్లేదు. అట్లాగే నువ్వు రోడ్డుని ఫే ఎక్స్పోజ్ అయినప్పుడు ఎదురుగుండా ఉండే బళ్ళల్లో పొరపాటున ఏదైనా జరిగితే, ఏదో త్రీ not four ఏనే కదా, బెయిలబుల్ కేసే కదా, ఏది లేకపోతే మహా అయితే లోపల వేస్తారు బండి, పది రోజులు బండి ఆప ఆగుద్ది, ఈ ఫార్మాలిటీ కూడా ఇబ్బంది పడి అంతే కదా, అంతకంటే ఏంది మా ఉరి వేస్తారా, ఉరి శిక్ష ఏమి వేయరు కదా అనే ఇంకొక నిర్లక్ష్యం కూడా ఇంకొంతమందికి ఉంది. డ్రైవింగ్ అనేది ఒక పవిత్రమైన ఉద్యోగం, ఇది రియల్గా చెప్తున్నా. మన దేశంలో దాన్ని తక్కువ చేసి మాట్లాడతారు, కానీ ఇతర దేశాల్లో డ్రైవరు అంటే వాళ్ళ బళ్ళు వాళ్ళే తోలుకుంటారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. అందులో హెవీ బస్సులు కానీ లారీలు తోలే వాళ్ళకి దాదాపు మాకెంత జీతాలు వస్తాయి అంత వస్తాయి ఫారిన్లో. ఈడ కొంచెం తక్కువ ఉండొచ్చు. ఇప్పుడు కూడా డ్రైవర్లు ఏం పెద్ద దొరకట్లే, ఆ వృత్తి కూడా టఫ్ అయింది, కొంచెం ఇదిగానే ఉంది. ఇందాక మా లాస్ట్ డైలాగ్ విన్నాను. సో మీరు కూడా ఒక డీసెంట్గా ఉంటాం, ఒక డ్రైవింగ్ ఇది దాన్ని ఒక ప్రొఫెషన్గా తీసుకోవటం, దానికి ఒక క్రమశిక్షణ జోడించటం, దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఓనర్తో డిస్కస్ చేయటం, బండి పోయినంత వరకు కంట్రోల్లో ఉండటం. నేను ఆర్టీసీలో పనిచేసేటప్పుడు కూడా సీనియర్ మోస్ట్ డ్రైవర్లు ఉండేటప్పుడు.